అందరికీ నమస్కారం. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురిని కారుణ్యంబు గోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నిందజేయక తాము నిలువలేరు. తేటగీతి. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్ను గనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, జ్ఞానం లేని మనుషులు ఎప్పుడు కూడా శరీరం ఉన్నంతకాలము కూడా మోహం, కోరిక అనేటువంటి సముద్రాలలో ఎప్పుడూ మునిగి తేలుతూ ఉంటారు. ఈ ఐశ్వర్యం, డబ్బు, భాగ్యం ఇవన్నీ కూడా ఎప్పటికీ మనతోనే స్థిరంగా ఉండిపోతాయి అని అనుకుంటూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఈ ఆరు గుణాలలో ఎప్పుడూ కూడా వాళ్ళు విడిచిపెట్టకుండా వాటితోనే జీవిస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడూ కూడా మాయా సంసారానికి తగులుకుని దేవుణ్ణి ఎప్పటికీ కూడా వాళ్ళు చేరుకోలేరు. అలాగే అంతేకాకుండా భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు తెలిసిన పెద్దవాళ్ళను కూడా వీళ్ళు నిందించడం, దూషించడం అలాంటివి చేస్తూ ఉంటారు. అంటే వారిని వారిని తెలుసుకోకుండా మదం ఎక్కి మూర్ఖులుగా ప్రవర్తించే మనుషులు నిన్నెప్పటికీ చేరుకోలేరు. ఇది ఈ పద్యం యొక్క భావం.